హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో మా మా ఇంట్లో వర్క్ జరుగుతుందని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. చూడండి ఎంతవరకు వచ్చిందో చూపిస్తాను ఈ వీడియోలో. చూడండి బయట బయట అంతా ఇదంతా పగలగొట్టేస్తున్నామండి, పార్కింగ్ ఏరియాది. మా మమ్మీ లోపలికి వెళ్తున్నారు ఇప్పుడు. మా మమ్మీ వాయిస్ ఓవర్ ఇచ్చారండి, అక్కడంతా సౌండ్స్ ఉన్నాయి, ఇంక అందువల్ల ఇంకా నేను ఇస్తున్నాను. అక్కడంతా కరెంట్ కనెక్షన్ కూడా తీసేస్తున్నాము, అందువల్ల చీకటిగా ఉంది. చూడండి మొన్న చూపించినప్పుడు ఫాల్ సీలింగు అవంతా షీట్స్ అవి కొట్టలేదు కదా, ఇప్పుడు కొట్టున్నారు చూడండి. ఇది హాల్ అండి, కింద అంటే రెండు హాల్స్ కదా, ఇది ఒక హాల్ అండి. చూడండి ఇక్కడ మోడల్ ఈ విధంగా పెట్టించాము. మేము అంతా ప్లెయినే పెట్టిస్తాములేండి, మోడల్ ఏం పెట్టము. మా తమ్ముడికి ఇష్టం ఉండదు ఇదంతా మోడల్ అంతా పెట్టించడం, ప్లెయినే. ఇది ఇంకొక హాలు, ఇక్కడ ఈ విధంగా, ఇక్కడ కూడా ప్లెయినే. మా మమ్మీ వెళ్ళారండి. ఇది పూజ గది. ఇక్కడ కూడా దారబందరాలకి పాలిష్ వర్క్ జరుగుతుంది. ఇది కిచెన్ అండి. ఇక్కడ కూడా మనం కబోర్డ్స్ అంతా ఉన్నాయి, అవి తీసేసి మళ్ళీ మనం పెట్టుకుంటున్నాం. ఇది ఫ్రిడ్జు, ఇంకా అంతా కవర్స్ అవి వేసి పెట్టేస్తున్నారు అక్కడ. చూడండి ఇవంతా కూడా మనం తీసేసాము. ఇదంతా కూడా డోర్స్ ఉన్నాయి కింద. ఇది డిష్ వాషర్ అండి. ఫర్నిచర్తో తీసుకున్నాం కాబట్టి కొన్ని కొన్ని సామాన్లు ఉన్నాయి అక్కడ. ఇది చూడండి డైనింగ్ టేబుల్ అన్నీ ఉన్నాయి, ఫ్యాన్స్ అంతా కూడా ఇప్పేస్తున్నాము. ఇది ఒక బెడ్రూమ్, కింద బెడ్రూమ్ ఇది. ఇక్కడ సీలింగ్ చూడండి ఈ విధంగా చేపిస్తున్నాం. ఇవంతా కూడా డోర్స్ అండి, బెడ్రూమ్ డోర్స్ అవంతా కూడా తీసేసాము. ఇవి షీట్స్ కబోర్డ్స్ తెచ్చిపెట్టున్నాం. ఇక్కడ ఏంటంటే వాష్రూమ్ ఉంది చూడండి. డ్రెస్సింగ్ టేబుల్ అవంతా ఉన్నాయి అక్కడ సామాన్లు కొన్ని, అవంతా పక్కకి పెట్టేస్తున్నాం. మా మమ్మీ పైకి వెళ్తున్నారు. అప్పటికి ఇప్పటికి చాలా కొంచెం పని జరుగుతుందండి. మా హౌస్ అయిపోయేదాకా వీడియోస్ వస్తూ ఉంటాయి ఇంకా. ఇది ఒక బెడ్రూమ్ పైన.
చూడండి మంచాలు అవి కూడా ఉన్నాయండి కొన్ని. ఇది పై బెడ్రూమ్లో మంచం. ఇక్కడ సీలింగ్లు ఈ విధంగా. ఇక్కడ ఒక వాష్రూము. ఇవంతా బెడ్రూమ్ డోర్లు అండి, తీసి పెట్టేస్తున్నాం. మనం ఏంటంటే యూనివర్స్ షీట్స్ కొట్టిస్తున్నాము, అవి ప్లెయిన్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఏవో ర్యాక్స్ ఉన్నాయండి, ఇంకా మనం అవి దేనికో దానికి యూజ్ చేసుకోవాలి. ఇది పైన హాల్ అండి, సీలింగ్లు. ఇది ఇంకొక బెడ్రూము పైన. ఇక్కడ ఇది చూడండి ఇంకొక మోడలు బెడ్రూమ్లో. చూడండి బెడ్రూమ్లో ఈ విధంగా సీలింగ్లు. ఇది వాష్రూమ్ అండి. అక్కడ ఏవో కొన్ని సామాన్లు పెట్టి ఇంకా లాక్ చేస్తున్నారు. ఇది బయట బాల్కనీ. ఇక్కడ ఏంటంటే ఏదన్నా మనం పైన ఏదన్నా బయట సామాన్లు అవి ఏదన్నా క్లీన్ చేసుకోవాలన్నా ట్యాప్ అన్నీ ఉన్నాయి. మా మమ్మీ వర్క్ ఎలా జరుగుతుందో చూసేదానికి వెళ్ళారండి. ఇంక సరైన వీడియో తీశారు. ఇక్కడ అంతా చూడండి గ్లాస్ ఫిట్ చేసేదానికి స్టీల్ బిగించేస్తున్నాము. ఈ స్టెప్స్ ఏంటంటే పైన టెర్రస్ మీదకి, ఇది కింద గార్డెన్ అండి. ఇక్కడ సంపంగి పూల చెట్టు ఉంది చూడండి. ఇదేంటంటే తిరుమలలో ఉంటాయి చెట్లు, మనం ఎంత వేసినా కానీ అసలు బతకదు ఈ చెట్టు. మేమైతే చాలాసార్లు వేసాము. ఈ ఫ్లవర్స్ ఏంటంటే వెంకటేశ్వర స్వామికి చాలా ముఖ్యమంట. చెట్టు అయితే చాలా పెద్దది ఉందండి అక్కడ మేము కొన్నింట్లో. మాకైతే చాలా హ్యాపీగా ఉంది అసలుకి. చూడండి చెట్టు నిండా ఫ్లవర్స్ ఉంటాయి ఎప్పుడు. ఎంత పెద్ద చెట్టు అంటే పెద్ద మామిడి చెట్టు అనుకున్నాం మేమైతే ఫస్ట్ చూసి, తర్వాత చూస్తే సంపంగి చెట్టు. చూడండి ఫ్లవర్స్ చాలా అసలుకి అక్కడికి వెళ్ళంగానే చాలా స్మెల్ వస్తుంటాయండి.
చూడండి ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో. మా మమ్మీ కోసం వాటి స్మెల్ చూస్తూ ఉన్నారు. చూడండి మొగ్గలు ఇవి, కానీ కొంచెం మొగ్గలు కానీ కోసేయాలండి, కొంచెం ఎరబూస్తే మాత్రం ఊడిపోతున్నాయి. అసలు చాలా పూస్తున్నాయి పూలు అయితే, పెద్ద చెట్టు కాబట్టి. మా మమ్మీ పైన టెర్రస్ మీదకి వెళ్తున్నారు, పైకి స్టెప్స్ ఇవి. ఇక్కడ సన్నజాజుల చెట్టు కూడా ఉందండి. ఇంకా అక్కడ వర్క్ జరుగుతూ ఉంది కదా, చెట్టు వాడిపోయినట్టుంది. ఇంకా ఇవంతా మేము అక్కడికి పోతే బాగా చేసుకోవాలి. పైన టెర్రస్ అండి. మమ్మీ ఎక్కడెక్కడే నేను చూస్తూ ఉన్నారు వెళ్ళేసి, వర్క్ ఎక్కడికి వచ్చిందా ఎంతవరకు వచ్చిందా అనేసి. చూడండి ఇప్పుడు ట్యాంక్ ఎక్కి నీళ్ళు ఎన్ని ఉన్నాయి ఏంది చూస్తున్నారు. ఇట్లాంటి పనులు బాగా చేస్తారు మా మమ్మీ. మా ఇంటి దగ్గర వ్యూ అండి, అంతా చూస్తూ ఉన్నారు. గబగబా వెళ్తాం, గబగబా వచ్చేస్తూ ఉంటాం మేము. ఇంకా నిన్న వీలుగా ఉన్నారని కావాలి వీళ్ళు మొత్తం చూస్తున్నారు. అంతా పక్కన ఇల్లు అన్నీ చెక్ చేసినట్టున్నారు, అంతా చూస్తున్నారు. చూడండి పక్కన టెర్రస్ గార్డెను.
బిర్యానీ దబర్లు.
ఇవేంటో అండి బిర్యానీ దబ్బర్లే ఉంటున్న పెద్ద పెద్ద అండాలు, వాటిల్లో వేస్తున్నారు వీళ్ళు చెట్లు. ఇవైతే భలే మాకైతే ఏంట్రనైనా అనిపించింది, ఎప్పుడు చూడలే మేము. అవేంటో అసలు మాకు తెలియదు, మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. మేమేదో పెద్ద తొట్లు అనుకున్నాం, కట్టిపిచ్చారేమో అనుకున్నాం, కానీ కాదు, అవేదో దబర్లు లాగున్నాయి. పెద్ద పెద్ద దబర్లో చెట్లు వేస్తున్నారండి వీళ్ళు. మేమైతే నెల్లూరులో ఎప్పటికి చూడలేదు టెర్రస్ గార్డెన్లు, యూట్యూబ్లో చూస్తుంటాంలే కానీ మాకైతే చాలా హ్యాపీ అనిపించింది అవి చూడంగానే. ఇది మా ఇంటి ఎదురుగా అపార్ట్మెంట్ ఉంటుందండి, అది అంతా చూస్తున్నారు మా అమ్మ. ఇక్కడ ఏంటంటే గ్రిల్ ఉండిందండి, తీసేసాం మేము. ఏంటంటే మేము గ్లాస్ ఫిట్ చేసుకుంటామని స్టీల్ ఫ్రేమ్స్ పెట్టేస్తున్నారు. ఇదంతా ఎప్పుడు అవుతుందో పని, ఏదో కొత్త ఇల్లు చేపించినట్టే ఉందండి పని అయితేను మాకు.
అన్నీ తీపిచ్చేసేసాము. సన్నజాజుల చెట్టు మామూలుగా అయితే పూలు చాలా ఉంటున్నాయి. ఎండలకి మేము పోక అక్కడికి సరిగ్గా నీళ్ళు పట్టక అట్లా అయిపోయిన చెట్టు. ఇంకా మేము అక్కడికి పోతే అన్నీ బాగా చేసుకోవాలి. మామూలుగా అయితే ఫస్ట్ అయితే చాలా పూలు కోసుకొస్తున్నాయి మేము రోజు. ఇంక ఇప్పుడు ఎండకి వాడిపోయింది. అవంతా కూడా పూత అంతా కాయలన్నీ తీసేస్తే మళ్ళీ ఎగురిస్తుంది. ఇంక మా మమ్మీ అక్కడికి పోయినప్పుడు చేసుకుందాంలే అమ్మ అనేసి ఇంక గమ్ముకు వచ్చేసారు. పూలు కొన్ని కావాలంటే కోసుకొచ్చారు నిన్న. ఇక్కడ కనిపిస్తలేదండి, ఆ గ్రిల్ కూడా తీసేయాలా, ఇంకా తీసేసినట్లేదు. అంతా కొత్త ఇల్లు పని చేసినట్టే అయిపోయింది మాకు. ఈ ఎండలకి ముందే నీరసంగా ఉన్నారు, ఇంకా ఇంకా అక్కడికి వెళ్ళి మొత్తం తిరిగి ఇంకా నీరసం అయిపోతారు. ఇవంతా బెడ్రూమ్ డోర్లు అండి, చూడండి తీసి పెట్టేసి ఉన్నాం. ఇవంతా ఇంకా పెయింట్ వేసేదానికి తాళ్ళు సామాన్లు. ఈ డోర్లకి మేము యూనివర్స్ షీట్స్ కొట్టిస్తున్నాం మళ్ళీ. వాళ్ళు ఏంటంటే లైట్ ఎల్లో కలర్ వేస్తున్నారు, అవంతా మాకు నచ్చలా. వీటికి కూడా పెయింట్లు వేస్తున్నారు. కిటికీలకి మేము పాలిష్ చేయిస్తున్నాం. మా పిన్ని వాళ్ళ పాప చూడండి అక్కడ. మేము మొత్తం చెక్ చేస్తున్నారు. ఇంకా కిందకి దిగుతూ ఉన్నారు చిన్నగా వచ్చేదానికి ఇంటికి. ఇంకొచ్చేస్తున్నారు ఇంక బయటికి. ఇది మెయిన్ డోర్ అండి. మొన్న వీడియోలో నేను గేటు పెట్టింది చూపించలేదు కదండి. గేట్ కూడా ఫిట్ చేసారు. ఆ దిమ్మలకు కూడా ఏంటంటే మేము మొత్తం చెక్కిచ్చేసాం, గ్రానైట్ వేపిస్తామని. Thank you for watching.